హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను మీ చంటిని. ఈరోజు వచ్చేసి పుట్టగొడుగులు అంటాం కదండి, అదే మష్రూమ్స్ అంటాం కదా, అవి ఎలా వండాలో చూద్దామండి. కర్రీ ఎలా వండుకోవాలో చూద్దాము. ముందుగా పుట్టగొడుగులను శుభ్రం చేసుకోవాలండి. వాటర్ వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ఎండుమిర్చి, అల్లం ముక్క, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ మనం మసాలాకి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మనం మసాలా సిద్ధం చేసుకోవాలండి కర్రీకి. జీలకర్ర, ధనియాలు, అలాగే యాలకులు, వెల్లుల్లి, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని మనము కొత్తిమీర కూడా వేసుకుని మనం మిక్సీ పెట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. ఈ మసాలాను పక్కన పెట్టుకోవాలండి. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ఉల్లిపాయను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా నిలువుగా చీరుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మష్రూమ్స్ని రెండు ముక్కలుగా కానీ నాలుగు ముక్కలుగా కానీ కట్ చేసుకుని మనం రెడీ చేసుకోవాలండి మష్రూమ్స్ని. ఇవి నాలుగు అయినా కట్ చేసుకోవచ్చు, రెండు ముక్కల కింద అయినా కట్ చేసుకోవచ్చు. మనం వీటిని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసి మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలండి. మనము ఉల్లిపాయ, టమాటా, మసాలా వేసి మిక్సీ పెట్టుకున్నాం కదా, ఈ మసాలాను వేసుకుని పసుపు, ఉప్పు వేసి అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం వేసి మనం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపాలండి. చికెన్ మటన్ కన్నా సూపర్గా ఉంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా బాగా మగ్గిపోయింది కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత మనము మష్రూమ్స్ని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మనము మూత పెట్టేయడమేనండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి, బాగా మగ్గిపోయింది, ఆయిల్ పైకి తేరింది కదా. ఇప్పుడు మనము కారం వేసుకుని ఒకసారి బాగా కలిపి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయక్కర్లేదండి, కొద్దిగానే వేయాలి. ఇలా వేసి బాగా కలిపి మనం మూత పెట్టేయాలండి. ఇప్పుడు మొత్తం మగ్గిపోయి చూడండి, ఆయిల్ పైకి తేరిపోయింది కదా. ఇంకా కూర రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో tasty tasty mushroom curry ready అండి. ఇంక ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చికెన్ మటన్ కన్నా సూపర్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి.
ఈ పుట్టగొడుగుల కూర రైస్లోకి కానీ అలాగే రోటీలోకి కానీ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. Please like, share, subscribe.